ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలై మొదలై దాదాపు ముప్పై సంవత్సరాలు గడిచిన తర్వాత అనేక ప్రజా ఉద్యమాలు చేపట్టినటువంటి మందకృష్ణ మాదిగ గారికి పద్మ పురస్కారాల సందర్భంగా పద్మ పద్మశ్రీ అనేటువంటిది ప్రకటించడం, కేంద్ర ప్రభుత్వం ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నాము. ఈరోజు పద్మ పురస్కారాలు అనేవి చాలామందికి చాలా రకాలుగా రావచ్చు, కానీ ప్రజా ఉద్యమ నాయకుడికి అణగారిన వర్గాలకు ఇవ్వడం అనేది ఇక్కడ మనము కొత్తగా చూడొచ్చు. ఈ విధంగా ఉద్యమకారులకు లేకపోతే రాజకీయ నాయకులకు ప్రజాసేవలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా తగిన ప్రాధాన్యం, తగిన గుర్తింపు అనేది ఈ విధంగా రావడం అనేది సంతోషదాయకంగా మేము తెలియజేస్తున్నాం. osmania University స్టూడెంట్స్ లీడర్స్గా మేము దీన్ని పూర్తిగా మద్దతు ఇస్తూ స్వాగతిస్తున్నాం.
రేపు జరిగే మీటింగ్ గురించి.
అదేవిధంగా లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనేటువంటి మీటింగు ఈరోజు ఎస్సీ వర్గీకరణను తెలంగాణ రాష్ట్రంలో త్వరితగతిన అమలు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి మాదిగలు మరియు మాదిగ ఉపకులాలు osmania University లో ఉన్న ఉన్నటువంటి విద్యార్థి సంఘాలన్నిటి కూడా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా దీనికి సమీకరించబడి వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వం దీని మీద ఖచ్చితమైన అభిప్రాయాన్ని తీసుకొని త్వరితగతిన ఇప్పటికే ముప్పై సంవత్సరాలు మాదిగలు మరియు ఉపకులాలు మిగతా సమాజం మొత్తం కూడా చూస్తున్నది ఈ యొక్క పోరాటాన్ని. అనేక రకాలైనటువంటి నష్టాలు, అవమానాలు, దాడులు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకుండా వర్గీకరణను త్వరితగతిన అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం ఇక్కడ నుండి.
నా పేరు కొమ్ము శేఖర్, నేను పరిశోధక విద్యార్థిని, osmania University. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ పురస్కారం రావడాన్ని మేము osmania University విద్యార్థిగా నేను స్వాగతిస్తున్నాను. ఆ అవార్డుకు సెలక్షన్ చేసినటువంటి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాలుగా ప్రధానంగా ఎస్సీ రిజర్వేషన్లో ఉన్న ఉమ్మడిగా ఉన్నటువంటి రిజర్వేషన్లలో మాదిగలకు తీరని అన్యాయం జరుగుతుందని, మాదిగలతో పాటు కింద ఉన్నటువంటి ఇంకా యాభై ఎనిమిది ఉపకులాలకు కూడా తీరని అన్యాయం జరుగుతుందని ఒక ముప్పై సంవత్సరాల క్రితమే ఒక సుదీర్ఘంగా అతను అన్న మందకృష్ణ మాదిగ గారు ఉద్యమిస్తున్న విషయం ఈరోజు దేశమంతా తెలిసిన విషయమే. కాబట్టి ఈరోజు కృష్ణమాదిగ గారు మాదిగలతో పాటు సమాజంలోని అన్ని వర్గాల కోసం ఒక గుండె జబ్బుతోని ఆ రంధ్రాలు పడి బాధపడుతున్నటువంటి చిన్నారుల నుంచి మొదలుకుంటే ఆ ఉద్యమం చేసి ఆరోగ్యశ్రీ సాధించిండు. అదేవిధంగా ఈరోజు వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు సంబంధించి పెన్షన్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈరోజు నాలుగు వేల పెన్షన్, ఆరు వేల పెన్షన్ ఎక్కడ కూడా లేదు. కానీ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే అమలు జరుగుతుంది. దాని వెనుక కృష్ణమాదిగ గారి త్యాగం, శ్రమ ఉన్నది. అదేవిధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఆరు కిలోల బియ్యం కోట లేదు. కృష్ణమాదిగ గారే ఇక్కడ పాదయాత్ర, ఆకలి కేకల పాదయాత్ర అని చేసి ఈరోజు తెలుగు తెలంగాణ రాష్ట్రంలో ఆరు కిలోలు, ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కిలోలు బియ్యం కోట పెంపుదలలో కారణమైండు. అదేవిధంగా ఈరోజు మహిళల మీద, ప్రధానంగా మహిళల మీద హత్యలు అత్యాచారాలు జరుగుతున్న సందర్భంలో మహిళలకు రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో కృష్ణమాదిగ గారు కొందరికే న్యాయం జరుగుతుంది, అందరికీ ఎక్కడ అన్యాయం జరిగినా అందరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతో పోరాటం చేయడం వల్ల ఈరోజు పాస్ట్రా కోర్టులు ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై మూడు పాస్ట్రా కోర్టులు ఉన్నాయి. కాబట్టి కృష్ణమాదిగ గారు ముప్పై సంవత్సరాల త్యాగం లేనిది ఈరోజు ఏదో ప్రభుత్వం నేను గుర్తించింది అనుకోవట్లేను. ఖచ్చితంగా అతని త్యాగం, అతని శ్రమ, అతని కన్నీళ్ళు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వాలు గుర్తించి ఈరోజు పద్మశ్రీ పురస్కారాన్ని ఎంపిక చేయడాన్ని మేము స్వాగతిస్తున్నాం.
D B S A Dalit Bahujan student association పక్షాన, అదేవిధంగా osmania University వివిధ విద్యార్థి సంఘాల పక్షాన ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ ముందు గౌరవనీయులు Manda Krishna మాదిగన్న గారికి కేంద్ర ప్రభుత్వం అన్న పోరాటాన్ని, మందకృష్ణ మాదిగన్న త్యాగాన్ని, మందకృష్ణ మాదిగన్న ఎస్సీ వర్గీకరణ జరగాలని గత ముప్పై ఏండ్ల నుంచి ఆగిపోకుండా, అలసిపోకుండా నిరంతరం అవిశ్రాంతంగా ఈ ఎస్సీ ఉపకులాలకు అదేవిధంగా సబ్బండ వర్గాల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి సామాజిక ఉద్యమాల పితామహుడుగా పిల్ పిలుచుకుంటున్నటువంటి మందకృష్ణ మాదిగన్న పోరాటాన్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం భారతదేశ ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు అయినటువంటి పద్మశ్రీ అవార్డును ఇవ్వడాన్ని osmania అన్ని విద్యార్థి సంఘాలుగా, డిబిఎస్ఏ సంఘం పక్షాన osmania రీసెర్చ్ స్కాలర్స్గా, విద్యార్థి ఉద్యమకారులుగా, తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులుగా, సామాజిక విద్యార్థి ఉద్యమకారులుగా మేము స్వాగతిస్తా ఉన్నాము. అంటే ఒక ప్రజల కోసం, ప్రజల ఆకలి కోసం, మాదిగలు, మాదిగ ఉపకులాలు, సబ్బండ వర్గాల అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం అన్న అలసిపోకుండా పోరాటం చేసిండు. అంటే సామాజిక ఉద్యమాలు చేస్తే, నీతిగా నిజాయితీగా పోరాటం చేస్తే ఎప్పటికైనా గుర్తింపు వస్తుంది అని అది మందకృష్ణ మాదిగన్న ద్వారా ఈ పద్మశ్రీ అవార్డుతో రుజువైందని చెప్పేసి osmania విద్యార్థులుగా డిబిఎస్ఏ సంఘం పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
నేను వరంగల్ జిల్లా డిబిఎస్ఏ ఇన్ఛార్జ్ని, కాకతీయ University. గత ముప్పై ఏళ్ళుగా మందకృష్ణ మాదిగన్న గారి వర్గీకరణ పోరాటానికి ఈరోజు తనకు పద్మశ్రీ ఇవ్వడం చాలా గొప్ప విషయంగా భావిస్తూ అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే బీసీలందరి తరపున కూడా మందకృష్ణ మాదిగన్న గారి న్యాయ పోరాటానికి మద్దతు తెలుపుతున్నాం. అలాగే రేపు జరగబోయే వెయ్యి గొంతులు లక్ష డప్పులు సభను, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని అన్ని సంఘాల ఓయూ అన్ని సంఘాల తరపున తెలియజేస్తున్నాం.